ఈ రోజు మీరు చూస్తే ప్రాణాలు తీస్తూ అరాచకంగా ప్రవర్తిస్తూ తెలుగుదేశం పార్టీలో ఒక ఉదాహరణ చూసినప్పుడు అన్ని పార్టీలు వర్తిస్తుంది ఏదైతే మన పార్టీకి వ్యతిరేకంగా నేను ఆ పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పలేదు కానీ స్లోగన్ ఏమంటే కడాన మెడ మీద కత్తున్న జై తెలుగుదేశం అంటూ ప్రాణాలు వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు ఇది ఊహించని పరిణామాలు ఇవన్నీ ఇప్పుడు కూడా కళ్ళ ముందర తిరిగే పరిస్థితి వస్తుంది అందుకే ఈరోజు మనందరం కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకొని నాకు జరిగిన అవమానాలు చూశారు నేను అందుకే మా కుటుంబానికి జరిగిన అవమానంతో నేను కూడా భరించలేక వచ్చినప్పుడు ఒకటే శపథం చేసి వచ్చాను ఆ శపథం ఇది గౌరవ సభ కాదు ఇది గౌరవ సభ ప్రజాక్షేత్రంలో గెలిచి మళ్లీ ఈ సభను గౌరవ సభగా చేసి అడుగు పెడతానని చెప్పి శపథం చేసి బయట వచ్చారు ఓసారి అన్ని చరిత్ర ఆ శపథాన్ని ప్రజలు గౌరవించారు గౌరవించిన ప్రజల్ని నిలబెట్టే బాధ్యత మనందరి పైన ఉంది సభను కూడా ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ శాసనసభని ఒక గౌరవ సభగా చేసి ప్రజా సమస్యల్ని చర్చిస్తామని చాలా స్పష్టంగా చెప్పారు అలాంటి బ్రహ్మాండమైన వాతావరణం క్రియేట్ అవుతుంది దానికి ఒక శాసనసభా పక్ష నాయకుడిగా నేను హామీ ఇస్తున్నా మళ్లీ ఈ సభను గౌరవ సభగా ఈరోజు మన పరిపాలన ప్రజా పరిపాలన ప్రజాప్రభుత్వంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకా కిందికి డెప్త్కి వెళితే గవర్నమెంట్లో ఏముందో ఇప్పటికి తెలియదు ఎంత అప్పు ఉందో తెలియదు ఎక్కడెక్కడ తెచ్చారో తెలియదు ఇవన్నీ కూడా డెప్త్కి వెళ్ళినప్పుడు ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది ఏదేది తాకట్టు పెట్టారు ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా చిన్నాభిన్నమైపోయింది ఇవన్నీ కూడా అధ్యయనం చేసుకోవాలి